అమెరికాలో పెరుగుతున్న అరుదైన మాంసాహార బ్యాక్టీరియా కారణాలు, లక్షణాలు, ప్రమాదంలో ఉన్నవారు, నివారణ, మరి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఫ్లోరిడాలో విబ్రియో వల్నిఫికస్ అనే అరుదైన మాంసాహార బ్యాక్టీరియా నాలుగు మరణాలకు కారణమైంది. ఇది ఆరోగ్య అధికారులలో ఆందోళన రేకెత్తిస్తుంది. రెండు వేల పదహారు నుండి నాలుగు వందల నలభై ఎనిమిది కేసులు మరియు వంద మరణాలు నమోదయ్యాయి. ఈ బ్యాక్టీరియా వెచ్చని ఉప్పునీటి సముద్రపు నీటిలో ముఖ్యంగా మే నుండి అక్టోబర్కు వృద్ధి చెందుతుంది. కలుషితమైన సముద్రపు ఆహారాలలో ఇది వృద్ధి చెందుతుంది. వేసవిలో వెచ్చని ఉష్ణోగ్రతలు పెరుగుతున్న సమయంలో ఈ వల్నిఫికస్ బ్యాక్టీరియా అభివృద్ధి చెందుతుంది. ఇది సంతానోత్పత్తి కాలం ఈ మే నెల నుంచి అక్టోబర్ వరకు. ఈ అభివృద్ధి చెందిన మరియు త్వరగా పెరుగుతున్న బ్యాక్టీరియా రోగ నిరోధక వ్యవస్థతో పోరాడడానికి మరియు మరణంతో సహా తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీసేంత బలంగా ఉంది ఈ బ్యాక్టీరియా. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అరుదైన మాంసాహార బ్యాక్టీరియా మరి ఎక్కువ కేసులు నమోదవుతున్నాయి అమెరికాలో. ఇది ప్రాణాంతకమైన బ్యాక్టీరియా. ఇది ఈ విషయాన్ని మీరు గమనించాలి. Center for Diseases and Prevention and Control ప్రకారం మరి ఈ మే నుండి అక్టోబర్ వరకు ఇది సహజ సంఖ్యలో అధిక సంఖ్యలో పెరుగుతుంది. ఈ వల్నిఫికస్ బ్యాక్టీరియా ఎలా అభివృద్ధి మనుషులకు సోకుతుంది అంటే, ఇలా మే నుండి అక్టోబర్ మాస కాలంలో సముద్ర స్నానాలు చేసే వ్యక్తులకు ఇది సోకుతుంది. సాధారణంగా ఈ శీతల వాతావరణం ఉన్నటువంటి ప్రపంచ దేశాలలో మీకు తెలుసు, వీళ్ళు సన్ బాత్ చేస్తూ ఉంటారు. సన్ బాత్ చేసే రోజుల్లో ఇది మానవ శరీరంలోనికి ఎంటర్ అవుతుంది. ఈ విబ్రియో వల్నిఫికస్ ఇన్ఫెక్షన్లు చాలా అరుదుగా వస్తాయి. యునైటెడ్ స్టేట్స్లో ప్రతి సంవత్సరం దాదాపు ఎనభై వేల విబ్రియో కేసులు మరియు వంద సంబంధిత మరణాలు సంభవిస్తూ ఉంటాయి. ఈ ఇన్ఫెక్షన్లు ఎక్కువగా కలుషితమైన ముడి లేదా సరిగ్గా ఉడికించని సముద్ర ఆహారపు తినడం, బ్యాక్టీరియా సోకిన తీర ప్రాంత జలాలలో బహిరంగ గాయం తాకినప్పుడు లేదా ఈ నీటిని మింగినప్పుడు ఈ విబ్రియో వల్నికస్ బ్యాక్టీరియా మానవ శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఈ విబ్రియో వల్నికస్ బ్యాక్టీరియా ప్రమాదంలో ఎవరు ఉన్నారు?
Duval, Escambia, Lee, Manatee, Santa Rosa మరియు వాల్టన్ కౌంటీలలో ఇతర కేసులు నిర్ధారించబడ్డాయి. బలహీనమైన రోగనిరోధక వ్యవస్థలు లేదా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్న వ్యక్తులకు ఈ బ్యాక్టీరియా సోకుతుంది అని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ప్రమాదంలో ఉన్న వ్యక్తులు రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. సిరోసిస్ ఉన్నవారు, అంటే మీకు తెలుసు, ఎక్కువగా ఆల్కహాల్ తాగే వారికి వచ్చేటువంటి లివర్ సంబంధి సంబంధించిన జబ్బు సిరోసిస్. కీమోథెరపీ చేయించుకున్న వ్యక్తులు, ఏ రకమైన రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారైనా ఈ వ్యాధి సంభవిస్తుంది అని పరిశోధకులు చెప్తున్నారు. ఈ వ్యాధి లక్షణాలు ఏంటంటే విరోచనాలు, కడుపు తిమ్మిరి, వికారం, వాంతులు మరియు జ్వరం, తెగిన గాయాలతో లక్షణాలు రంగు మారడం, వాపు, చర్మం విచ్ఛిన్నం అవడం మరియు పూతల వంటివి కావచ్చు. హిర్ష్ అనేటువంటి శాస్త్రవేత్త చెప్పిన ప్రకారం శరీరంలో ఏ భాగంలో సోకిన సోకినట్లయితే రంధ్రం ఏర్పడుతుంది. విబ్రియో వల్నికస్ మాంసాహార బ్యాక్టీరియా ఎలా అవుతుంది? ఈ బ్యాక్టీరియా తినదు, కానీ కణజాలాన్ని చంపుతుంది. ఇది చర్మంలోనికి చొచ్చుకుపోదు, కానీ అప్పటి వరకు ఉన్నటువంటి చీలిక లాంటి గాయం ద్వారా ప్రవేశిస్తే అది నెక్రోటైజింగ్ ఫ్యాసిటిస్కు కారణమవుతుంది మరియు ఇన్ఫెక్షన్ ఉన్న ప్రదేశం చుట్టూ ఉన్న మాంసం చనిపోవచ్చు. ఇన్ఫెక్షన్ ఉన్న ప్రదేశానికి పెద్ద పెద్ద శస్త్రచికిత్స లేదా అవయవ విచ్ఛేదనం కూడా అవసరం కావచ్చు. దీనిని ఎలా నివారించాలి ఒక్కసారి చూద్దాం. సముద్రపు నీటిలో ఈత కొట్టిన తరువాత శుభ్రం చేసుకోవడం, సముద్రపు ఆహారాన్ని సరిగ్గా శుభ్రం చేసి ఉడికించడం అనేది నివారణకు ప్రాథమిక పద్ధతుల్లో ఒకటి, ఎందుకంటే ఇవి ఇన్ఫెక్షన్లకు రెండు ప్రధాన వనరులు. Florida Department of Health and C D C ప్రకారం ఇతర నివారణ చిట్కాలు కూడా ఉన్నాయి. గాయం లేదా కోత ఉంటే ఉప్పు నీరు లేదా ఉప్పు నీటిని దూరంగా ఉంచండి. నీటిలో కోత పడితే వెంటనే నీటిని వదిలించండి.